ఆరుగొలను శ్రమించి పంట పండించే అన్నదాతకు అన్నింటా సవాలే. దుక్కి దున్నడం దగ్గర్నుంచి పంట అమ్మేంతవరకు ప్రతి దశలోనూ రైతన్నకు ఎదురయ్యే సమస్యలు ఎన్నో. ఆ గోడును పట్టించుకునేవారే లేక, ఇటు నేల తల్లిని వదులుకోలేక కన్నీరు పెట్టుకునే కర్షకులు మన కళ్ల ముందే కనిపిస్తూ ఉంటారు. రైతు సోదరులకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తూ సాగులో రాణించేలా చేస్తుంది ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం గరికపాడు గ్రామంలోని డాక్టర్ కానూరి లక్ష్మణరావు కృషి విజ్ఞాన కేంద్రం. సుమారు యాభై ఎకరాల విస్తీర్ణంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఏర్పాటైన ఈ క్షేత్రం జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి సహకారంతో రైతులకు ప్రదర్శన క్షేత్రంగా, శిక్షణ కేంద్రంగా గత ఇరవై మూడేళ్లుగా అవిరళ కృషి చేస్తుంది.
ఈరోజు ముఖ్యంగా డాక్టర్ కె.ఎల్.రావు కృషి విజ్ఞాన కేంద్రంలో శాస్త్రీయ సలహా సంఘ సమావేశం అనేది నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ కృషి విజ్ఞాన కేంద్రము అనేది రెండు వేల రెండులో స్థాపించబడింది. అట్లానే మనకి ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం అనేది పన్నెండు ఆరు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ విశ్వవిద్యాలయంగా స్థాపించబడింది. ఈ కృషి విజ్ఞాన కేంద్రాలు రైతులకు సేవలు అంటే ప్రతి జిల్లాలోనూ కూడా స్థాపించడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా రైతుల వ్యవసాయ పరిస్థితులకు అనుగుణంగా ప్రతి వ్యవసాయ పరిస్థితుల్లో కూడా ఏమేం పంటల సరళి ఉన్నది, ఆ పంటల సరళిలో ముఖ్యంగా వస్తున్న సమస్యలేంటి, వాటికి ఆధారంగా రైతులకి ఆదాయం పెంచాలన్నా దిగుబడి పెంచాలన్నా దాంట్లో ముఖ్యంగా అనేక రకాల క్షేత్ర పరిశీలన కానీ అనేక మనకి ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పరిశోధన అనేది జరుగుతుంటుంది. ఆ పరిశోధనలో ముఖ్యంగా కొత్త వంగడాల రూపకల్పన కానీ, సాంకేతిక పరిజ్ఞానాన్ని కానీ, రైతులకి ఖర్చు తగ్గించుకునే పద్ధతులను కానీ, ఏదైనా కొత్త మనకి భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి పరిశోధనా సంస్థల నుంచి కానీ, వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి కానీ కొత్త రంగ కొత్త వరి వరి రకాలను కానీ వివిధ పంటల్లో కూడా రకాలను రూపకల్పన చేయటం, ఆ రకాలని రైతుల పొలాల్లో పరిశీలించి దాంట్లో మెరుగైన వాటిని మనం క్షేత్ర పరిశీలనలో మూడు సంవత్సరాలు చేపట్టి తద్వారా ఏంటంటే రైతులకి మంచి విత్తనాన్ని సరఫరా చేయడానికి కానీ, అలానే మనకి వివిధ ప్రథమ శ్రేణి ప్రదర్శనా క్షేత్రాలు అంటే ఎఫ్ఎల్డీస్ కూడా, అంటే ఒకసారి మన పరిశోధనా స్థానంలో సాంకేతిక పరంగా ప్రూవ్ అయిన మన సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతుల పొలాల్లో పరిశీలించి అది బాగా ఉన్నట్లయితే దాన్ని ఒక మూడు సంవత్సరాలు పరిశీలన తర్వాత దాన్ని మనం ప్రథమ శ్రేణి ప్రదర్శన క్షేత్రాలు ఎఫ్ఎల్డీగా చేసి ఎక్కువ విస్తీర్ణంలో రైతులకు అందించి, అది కూడా బాగున్నట్లయితే దాన్నే మళ్ళీ మనం క్షేత్ర దినోత్సవాలుగా చేసుకొని ఇంకా రైతులకి అందేటట్టు చేయడానికే పరిజ్ఞానాన్ని ముఖ్యంగా ఈ కృషి విజ్ఞాన కేంద్రాలు అనేవి కృషి చేస్తున్నాయండి. ఎప్పటికప్పుడు రైతు సమస్యలను తెలుసుకొని వాళ్ళకి పేపర్ ద్వారా కానీ, ఈ దూరదర్శన్ కానీ, ఆల్ ఇండియా రేడియో కానీ వివిధ మాధ్యమాల ద్వారా రైతుల సమస్యలను తెలుసుకొని ఎప్పటికప్పుడు రైతులకు సమాచారం ఇవ్వటం ద్వారా కూడా వాళ్ళు తక్కువ ఖర్చుతోనే మన వాళ్ళ సమస్యలకు సంబంధించిన పరిష్కారాలను తెలుసుకొని తద్వారా ఏంటంటే పెట్టుబడి ఖర్చు అనేది తగ్గించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఈ electronic media, social media, print media, social media ద్వారా కూడా వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా ఈ రైతులకు ఎప్పటికప్పుడు వ్యవసాయ శాఖకు సంబంధించి కానీ వ్యవసాయ సమాచారం, ఉద్యాన సమాచారం, అట్లనే పాడి పరిశ్రమలు, ఈ గొర్రెలు, మేకలు వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ కానీ, కోళ్లకు వచ్చే వ్యాధుల గురించి కానీ, లేదంటే విలువ ఆధారిత ఉత్పత్తులు కానీ, గ్రామంలో రైతులు, రైతు మహిళలు, అలానే యువతకి ఎక్కువగా ఉపాధి కల్పించడానికి వ్యవసాయ అనుబంధ శాఖల్లో వివిధ అంశాలను గుర్తించి వాళ్ళకి నైపుణ్య శిక్షణ ఇవ్వటం, తద్వారా వాళ్ళ ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను ఈ కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా ఎప్పటికప్పుడు ఈ మనకు ఉన్న శాస్త్రవేత్తలు, అట్లనే ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ వారు అనేక కార్యక్రమాలు చేపట్టి ఎప్పటికప్పుడు రైతు అభివృద్ధికి తోడ్పడుతున్నారు.
పంట కాలాలలో ఎప్పటికప్పుడు రైతులకు సూచనలు అందజేయడం, వివిధ వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, వాటి పరిశోధనా స్థానాలలో వెలువడే నూతన సాంకేతిక అంశాలను రైతులకు చేరవేయడం ప్రధాన లక్ష్యంగా డాక్టర్ కానూరి లక్ష్మణరావు కృషి విజ్ఞాన కేంద్రం పనిచేస్తుంది. ప్రతి పంట దశలో రైతులకు దిశానిర్దేశం చేస్తూ, ప్రభుత్వ పథకాల పట్ల అవగాహన కలిగిస్తూ, ఉన్నతాధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ పంట అధిక దిగుబడికి దోహదపడుతున్నారు.
ముఖ్యంగా కృషి విజ్ఞాన కేంద్రాలు ఏంటంటే వాళ్ళకి ఈ కొన్ని గ్రామాలని, అంటే జిల్లాలో కొన్ని గ్రామాలను దత్తత తీసుకొని ఆ దత్తత గ్రామాల్లో ఈ రైతు రైతు క్షేత్రాల్లో పరిశీలన చేయడం కానీ, సాంకేతిక పరిజ్ఞానాన్ని, అట్లనే ప్రథమ శ్రేణి ప్రదర్శన క్షేత్రాలు, శిక్షణా కార్యక్రమాలు ప్రతి దాంట్లో కూడా. ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రంలో ముఖ్యంగా ఏంటంటే మల్టీ డిసిప్లినరీ, మనకి వ్యవసాయంతో పాటు ఉద్యానవనము, అట్లానే మనకి పాడి పరిశ్రమ, గొర్రెలు పెంపకము, కోళ్ల పెంపకము, అట్లనే మష్రూము పెంపకము, లేదంటే వెర్మి కంపోస్టింగు, లేదంటే మనకి పాడి పశువులకు కావలసిన గడ్డి రక వివిధ రకాల గడ్డి మొక్కల్ని ఫా ఫాడర్ని పెంచటము. అట్లానే మనం ఏదైనా ఉత్పత్తులు చేసుకుంటే ఆ ఉత్పత్తులకి విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేసి వాళ్ళకి ప్రతి గ్రామంలో కూడా ఈ ఎంటర్ప్రెన్యూర్స్ని డెవలప్ చేయటం. అంటే రైతు ఒక వ్యవసాయము, ఈ ఉద్యానము, ఇతర అనుబంధ రంగాల్లో కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టుకుంటే వాళ్ళ ఆదాయాన్ని పెంచవచ్చు, వాళ్ళ దిగుబడిని పెంచవచ్చు అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ కృషి విజ్ఞాన కేంద్రాలు కృషి చేస్తున్నాయి. కృషి విజ్ఞాన కేంద్రాల్లో మంచి క్వాలిటీ సీడ్ని, మన నూతన వరి వంగడాలను కానీ, నూతన వివిధ పంటల్లోని వేరు వేరు రకాలను ఉత్పత్తి చేసి రైతులకు అందించడం జరుగుతుంది. అట్లానే దత్తత గ్రామాల్లో కూడా ప్రతి దత్తత గ్రామాల్లో కూడా ఈ సీడ్ గ్రోవర్స్ని, అంటే రైతులే వాళ్ళు సొంతంగా ఈ విత్తనాన్ని కనుక అభివృద్ధి చేసుకుంటే చాలా ఖర్చు తక్కువతో కూడా మనం రైతు రైతు రైతులే తమ పొలాల్లో సొంతంగా విత్తనాన్ని తయారు చేసుకుంటే తక్కువ ఖర్చుతోనే వాళ్ళు విత్తనాన్ని పొందవచ్చు. ఉదాహరణకి మనకు వరిలో చూసుకుంటే మనకి ఇక్కడ ఎక్కువ విస్తీర్ణంలో ఈ బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనేది రైతులు సాగు చేస్తున్నారు. అదే రకాన్ని ఈ డాక్టర్ కె.ఎల్.రావు కృషి విజ్ఞాన కేంద్రంలో కూడా ఉత్పత్తి చేస్తున్నారు. వ్యవసాయంలో విస్తరణ, పరిశోధనతో పాటు విద్య కూడా ఉంది, ఎడ్యుకేషన్ అనేది. మన వ్యవసాయ కళాశాలలో స్టూడెంట్స్ని కూడా ఈ కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఉంచి ఒక మూడు నెలల పాటు ఇక్కడ గ్రామాల్లో ఉంచి వాళ్ళకి వ్యవసాయం మీద అనుభవం రావడానికి కూడా గ్రామీణ అవగాహన కృషి అనుభవ కార్యక్రమం అనేది కూడా ఈ శాస్త్రవేత్తల ద్వారా పిల్లలు వ్యవసాయంలో ఉన్న మెలకువలు, గ్రామీణ వాతావరణము, అట్లానే గ్రామంలో అమలవుతున్న వివిధ విస్తరణ కార్యక్రమాలు, గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలను తెలుసుకొని రైతులకి సహాయపడటం, అట్లానే వాళ్ళు నేర్చుకోవటము, అనేక పద్ధతుల ద్వారా కూడా ఈ రావే ప్రోగ్రాం అనేది కూడా ఇంప్లి ఇక్కడ జరుగుతుందండి. అని అదే కాకుండా మనకి ఈ కృషి విజ్ఞాన కేంద్రంలో ఈ జిల్లాకి సంబంధించి ఎలాంటి పంటలు ఉన్నాయి, ఆ పంటల్లో సంబంధించింది క్రాఫ్ట్ క్యాఫ్టేరియా కానీ, ఫాడర్ క్యాఫ్టేరియా కానీ విత్తనోత్పత్తి చేయటము, అట్లానే నైపుణ్యత శిక్షణ అనేది ఇక్కడే రైతులు ఉండి, అంటే ఎవరన్నా ఒక ఏదన్నా ఎంటర్ప్రైజ్ స్థాపించుకోవాలంటే వాటికి సంబంధించిన వొకేషనల్ ట్రైనింగ్ కూడా వారం నుంచి పది రోజులు పదిహేను రోజులు కూడా ఇక్కడే ఉండి విత్తనోత్పత్తిలో మెలకువలు కానీ, లేకపోతే పాడి పరిశ్రమ కానీ, కోళ్ల పెంపకంలో కానీ, వెర్మి కంపోస్ట్ కానీ, లేదంటే మష్రూమ్ ప్రొడక్షన్లో కానీ అనేక కార్యక్రమాలు, విలువ ఆధారిత ఉత్పత్తులు కానీ, కమ్యూనిటీ సైన్స్ శాస్త్రవేత్త కూడా ఉంటారు కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని రైతాంగం ఈ సేవల్ని ఉపయోగించుకొని రైతులు అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ఈ సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. రైతులు కౌలు రైతులు అవటం వలన భూ భూసారాన్ని అంతగా పట్టించుకోకపోవటం వలన మనకి భూములు అనేది సారం తగ్గిపోతుంది కాబట్టి భూసార పరిరక్షణ అనేది కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని భూసారాన్ని పరిరక్షించడం, దాంట్లో సేంద్రియ కర్బనాన్ని పెంచడం ద్వారా కూడా మనము మంచి సారవంతమైన భూముల్ని నిలుపుకోగలుగుతాం. సారాన్ని కూడా దాన్ని పెంచాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అట్లానే వ్యవసాయంలో కూడా పోషకాలను అందించే పదార్థాలను కనుక మనం ఉత్పత్తి చేసినట్టయితే విలువ ఆధారిత ఉత్పత్తుల్ని యువత కూడా వ్యవసాయంలో వస్తున్న నూతన పరిజ్ఞానాన్ని, డ్రోన్ టెక్నాలజీ, అట్లానే ఐఓటీ కానీ కొత్త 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 రకాల అంటే ఇంజనీరింగ్తో ముడిపడిన అనేక వ్యవసాయ యాంత్రీకరణ అనేక పద్ధతులను తెలుసుకొని మనకి ఖర్చు తగ్గించే విధంగా అట్లానే భూసారాన్ని కాపాడుకుంటూ వ్యవసాయ ఉత్పత్తుల్ని కూడా ఎగుమతికి అనుకూలంగా మార్చుకొని దాంట్లో ఎగుమతి ఎగుమతి చేయగలిగిన ఎక్కువ రిటర్న్స్, ఎక్కువ ఆదాయాన్ని వచ్చే విధంగా కనుక మనం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో రైతులు కానీ మిగతా యువత కానీ రైతు మహిళలు కానీ వ్యవసాయంలో నిలదొక్కుకోవటానికి ఆస్కారం ఉంటుంది.
సమావేశం ప్రారంభం ముందు గొర్రెలను పెంచుకుంటూ జీవనం సాగించే కుటుంబాలకు స్థిరమైన జీవనాధారం కల్పించడం కోసం ప్రభుత్వం గొర్రెల పెంపకం అభివృద్ధి పథకాన్ని తీసుకువచ్చింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్లో ప్రారంభమైన ఈ పథకం కింద ఒక్కో లబ్ధిదారునికి ఒక గొర్రెను అందిస్తారు. ఎనిమిది మంది లబ్ధిదారులకు కలిపి ఒక యూనిట్గా ఏర్పాటు చేస్తారు. ప్రభుత్వం అందించిన పథకం ద్వారా మాకెంతో మేలు చేకూరుతుందని చందర్లపాడు గ్రామ గొర్రెల పెంపకందారులు హర్షం వ్యక్తం చేశారు.
కేవీకే గరికపాడు తక్కలపాడు వచ్చాము. ఇక్కడ ఈ సంస్థ నుంచి మేము గొర్రెల్ని పెంచుకోవడానికి తీసుకుంటున్నాం. ఇక్కడ గత మూడు సంవత్సరాలు బట్టి మేము గొర్రెలు పెంచుకుంటున్నాం. ఈ సంస్థ ద్వారా కూడా తీసుకొని లబ్ధి పొందాలని మేము పెంచుకోవడానికి మా ఆర్థిక పరిస్థితి వల్ల మేము ఇక్కడ తీసుకోవడానికి వచ్చినామండి. మాకు ఇస్తానని సార్లు ఇచ్చారు.
గొర్రెల పెంపకం కోసం వచ్చాం, తీసుకుంటున్నాం. గత మూడేళ్ల నుంచి మేము లబ్ధి పొందుతున్నాం. మేము మా పిల్లలు అభివృద్ధిలో ఉన్నాం. మరి మాకు ప్రభుత్వం వారు మమ్మల్ని గుర్తించి ఇచ్చినందుకు వారికి ఎంతో మేము కృతజ్ఞులమి. సార్లు కూడా మాకు సహకరించారు. మేము దీని ద్వారా ఎంతో లబ్ధి పొంది మా కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఈ దశలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిన పనులను సమీక్షించటానికి మరియు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఇరవై ఐదవ శాస్త్రీయ సలహా మండలి సమావేశం మార్చ్ పదమూడవ తేదీన జరిగింది. సాంకేతిక కార్యక్రమం అండ్ ఖరీఫ్, రబీ సీజన్కి సంబంధించి కార్యాచరణ ప్రణాళికను ఖరారు చేయటానికి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం director extension Guntur LAM doctor G Sivanarayana గౌరవ అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో వ్యవసాయ అధికారులు, ఎస్ఏసి సభ్యులు మరియు రైతులు పాల్గొన్నారు. రైతులకు సాంకేతిక పని కార్యక్రమం మరియు సాంకేతిక వ్యాప్తిని రూపొందించడానికి వ్యవసాయంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించడం మరియు నివారించడం ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యతను డాక్టర్ కె అచ్యుతరాజు నొక్కి చెప్పారు. రానున్న రోజుల్లో పాడి పశువులపై శ్రద్ధ వహించకపోతే పశు సంపద కనుమరుగైపోతుందని ఎన్టీఆర్ జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ హనుమంతరావు తెలియజేశారు. గత సంవత్సరంతో పోలిస్తే పశు సంపద తగ్గి పాల దిగుబడి పెరిగిందని, దీనికి కారణం ఎక్కువ పాలిచ్చే మేలుజాతి పశువుల ద్వారా సాధ్యమైందని చెప్పారు.
పశుసంవర్ధక శాఖ మరి అర్హులైనటువంటి రైతుల దగ్గర నుంచి, అర్హులు అంటే ఎవరు? వారికి సొంత స్థలం ఉండాలి, అదేవిధంగా పశువులు ఉండాలి, కట్టుకోవడానికి ఇష్టం ఉన్నటువంటి రైతుల నుంచి మేము మరి దరఖాస్తులు సేకరించి మరి గ్రామంలో గ్రామ సభల్లో తీర్మానం తీసుకొని ఆమోదింపజేసుకొని మరి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ డ్వామా వారి ద్వారా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మరి జిల్లాలో మొట్టమొదట మనకి నాలుగు వందల డెబ్బై ఐదు లక్ష్యంగా ఇవ్వటం జరిగింది. దీనికి గాను దాదాపు పదిహేను వందల ఇరవై ఐదు మంది రైతుల దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇవి నాలుగు వందల డెబ్బై ఐదు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన తర్వాత రైతుల్లో ఉన్న ఉత్సాహం చూసి మరొక రెండు వందల యాభై మళ్ళీ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి ఒక ఐదు వందల ఇరవై ఐదు కన్స్ట్రక్షన్స్ కూడా కంప్లీట్ అయినాయి. మళ్ళీ కూడాను ఇక్కడ మన జిల్లాలో ఉన్న ప్రోగ్రెస్ చూసి మరొక రెండు వందల యాభై ఇద్దామని కలెక్టర్ గారు కూడా చెప్పటం, ఈలోపు మొన్న మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రావటం, రేపు ఏప్రిల్ నుంచి మొదలు పెడుతున్నారు మళ్ళీ.
రసాయన మందుల వలన మనుషులకు వచ్చే క్యాన్సర్, కళ్ల జబ్బులు, జీర్ణాశయములో వచ్చే గడ్డలు, చర్మ, గుండె సంబంధమైన రోగాలను నివారించాలంటే పంటలను సమగ్ర సస్యరక్షణ చేపట్టాలని project director A T M A U Narasimha Rao అన్నారు.
ముందు మనకి తినేదానికి ఆహార ధాన్యాలు కావాలి. ఈ ఆహార ధాన్యాలు కావాలని చెప్పేసి దానికోసం మెయిన్గా మనకి గ్రీన్ రెవల్యూషన్ అని వచ్చింది అంతకుముందు. ఈ గ్రీన్ రెవల్యూషన్లో స్వామినాథన్ గారి యొక్క ముఖ్య పాత్ర ఆయన పోషించాడు. ఎందుకంటే మనకి పెరిగేటువంటి జనాభాకి ఏ విధంగా హైల్డింగ్ వెరైటీస్ని డెవలప్ చేస్తే మనకి జనాభాకి ఆహార ధాన్యాలు సరిపోతాయి అని చెప్పేసి ఉద్దేశంతో అప్పుడు గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది. ఆ గ్రీన్ రెవల్యూషన్ తోటి వెరైటీస్ డెవలప్ అయినాయి. అదేవిధంగా ఆల్ క్రాప్స్లో ఉన్నటువంటి హై ఈల్డింగ్ వెరైటీస్ వచ్చినాయి. ఆ వెరైటీస్కి మనం పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రైతు సోదరులకి కొంచెం యూరియా వేయటం అనేది ముందు అలవాటు చేసాం. అంతకుముందు పంతొమ్మిది వందల డెబ్బైకి ముందు నయ్యమట్టి ఎరువులు లేకపోతే పశువుల పేడ మిగతా ఏదైనా పనికిరాని వ్యర్థ పదార్థాలని ఒక నయ్యిగా ఏర్పాటు చేసుకొని ఆ సేంద్రీయ వ్యవసాయాన్ని మనం అలవాటు చేసుకున్నాం. పశువులు ఉండేది జనరల్గా తక్కువగానే ఉండేవి, కానీ వాళ్ళ లెక్క ప్రకారం చాలా ఇప్పుడు జిల్లాలో క్యాటిల్ కానీ లేకపోతే మామూలు బఫేలోస్ కానీ ఇవన్నీ చాలా బాగానే ఉన్నాయి. కానీ అవి చేస్తున్నారే కానీ ఆ పెట్టినటువంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ ఎరువులు మనకి సరిపోవటంలా, ఏంటంటే నయ్యమట్టి ఎరువు కానీ అవి సరిపోవటంలా. సరిపోని పక్షంలో మనకి పచ్చిరొట్ట ఎరువులు అని చెప్పేసి సపరేట్గా ఇవ్వటం జరిగింది. పచ్చిరొట్ట ఎరువులు డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ నుంచి ఈ జీలుగా, జనము, పిల్లి బెసర అవి ఇస్తూనే ఉన్నారు. కాబట్టి దాని ప్రకారంగా ఎవరైతే ఈ వరి పండిస్తున్నారో ఆ రైతులు ఈ వరి వరికి ముందు ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసుకొని దాంట్లో కలిదున్నే పని అయితే ఈ ఎరువు లేనటువంటి వ్యవసాయదారులు దీని ప్రకారంగా చేసుకుంటే మనం దానికి ఈ సేంద్రియ ఎరువు ఇచ్చినట్టు ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఎన్టీఆర్ జిల్లా హార్టికల్చర్ అధికారి బాలాజీ మాట్లాడుతూ టమాటా, అంటుకట్టిన టమాటా మరియు ఇతర ప్రసిద్ధ కూరగాయల మొలకల ఉత్పత్తులపై తగు సూచనలు చేశారు.
ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించిన వరకు ముఖ్యమైన పంటలు రెండు పంటలు అన్నమాట. ఒకటి ఏంటంటే మామిడి. ఈ మామిడి ముఖ్యంగా మనకి అరవై వేల ఎకరాల్లో మనం ఈ సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు వచ్చేసరికి ఈ మామిడి పండించే మండలాల్లో మనకి అటు నుంచి కనుక మన నందిగామ, తర్వాత జగ్గయ్యపేట మండలాలు, జగ్గయ్యపేట నియోజకవర్గాలు తక్కువగా ఉంది. మనకి ఎక్కువగా ఎక్కడ ఉందంటే తిరు తిరువూరు, గంపలగూడెం, ఏకొండూరు, విస్సన్నపేట, మైలవరం, జీకొండూరు, విజయవాడ రూరల్ ఈ మండలాల్లో మనకి మామిడి సాగు ఎక్కువగా ఉంది. రెండో ప్రధానమైన పంట మనకి మిర్చి అనమాట. ఈ మిర్చి వచ్చేసరికి మనకి దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల ప్రతి సంవత్సరం కూడా మనం సాగు చేయడం జరుగుతుంది. ఆ ముప్పై ఐదు వేల ఎకరాల్లో కూడా మనకి ముఖ్యంగా ఎక్కువ మనకి జగ్గయ్యపేట నియోజకవర్గం, తర్వాత నందిగామ నియోజకవర్గాల్లో మనం ఎక్కువగా ఈ ముప్పై ఐదు వేల ఎకరాల్లో దాదాపు ఇరవై వేల ఎకరం పైన ఈ రెండు నియోజకవర్గాల్లో మనం సాగు చేయడం జరుగుతుంది.
గుంటూరులోని లాంలో ఆంగ్రూ విస్తరణ డైరెక్టర్ డాక్టర్ జి శివనారాయణ మాట్లాడుతూ చందర్లపాడు, జగ్గయ్యపేట మండలాలలో పంట కోత సాంకేతికతలపై అవగాహన కల్పించాలని, కూరగాయల పంటలలో అంటుకట్టుట పద్ధతులను ప్రవేశపెట్టాలని సూచించారు.
మీరు బియ్యం కొంటారా, వేయించుకుంటున్నారా?
నాయే ఇంట్లో వేసుకున్నాను.
ఏ మీకు ఎంత పడుద్ది బియ్యం?
నా బస్తా బస్తా ఎంత పది పదిహేను.
కేజీ కే అరవై కేజీలు వస్తుందా?
యాభై కిలోలు వస్తుందండి బస్తాకు, ఒక యాభై కిలోలు వస్తుంది.
అదే మీకు కేజీ ఎంత పడుతుంది చెప్పండి?
ముప్పై రూపాయలు అట్ట పడుతుంది.
మరి నేను అరవై రూపాయలు పెట్టుకుంటున్నా, నేను అరవై రూపాయలు పెట్టుకుంటున్నా, నేను ఎందుకు పే చేయాలి మరి?
అది
ఆ డబ్బులు ఎక్కడ పోతుంది?
అది.
ఇదంతా మిడిల్ మ్యాన్ అండి. అందుకనే రైతు ఉత్పత్తిదారుల సహకార సంఘాలు మీకు ఒక సంఘం పెట్టుకొని ఒక వెయ్యి మంది రైతులు మీరే ఎరువులను తక్కువ రేటు కొనుక్కోవచ్చు, విత్తనాన్ని తక్కువ రేటు కొనుక్కోవచ్చు. ప్రతిదీ కూడా మనలో ఐక్యత లేకపోవటం వల్లనే ఇదంతా కూడా.
ఏమీ కల్తీ లేకోకుండా మనం స్వయంగా మన చేతులతో చేసుకొని తయారు చేసి మార్కెటింగ్ చేసుకోవడానికి, పెంచుకోవడానికి మేము నేర్చుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నామండి. అయితే ఇక్కడ మనకి శిక్షణ రెండు రోజులే ఇస్తున్నారు, కానీ అది రెండు రోజుల్లో ఎవరికీ అవగాహన కలగట్లేదు సార్. అందుకని మరి శిక్షణ కేంద్రం కూడా కొంచెం ఎక్కువ రోజులుగా పెంచమని చెప్పేసి సార్లు మేము కోరుచున్నాం.
అట్లాగండి. ఎక్కువ అంటే ఏదైనా శిక్షణ ఇచ్చిన తర్వాత ఏమవ్వాలని అంటే మీరు వెళ్ళి మీరు సొంతంగా తయారు చేసుకోవాలి. ఏదైనా సరే ప్రతిదీ కూడా ఉత్పత్తులు కూడా ఎన్టీఆర్ జిల్లాలో బ్యాగులకు ఫేమస్, పలానా ఊరికి వెళ్తే పలానా అన్ని బ్యాగులు దొరుకుతాయి. లేకపోతే ఇంకొకటి ఏదైనా ఉత్పత్తి మనం నేర్చుకున్న దాన్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేసి మనం బయటకు వెళ్ళిపోవాలి మనకని.
అనంతరం ఈ సమావేశంలో కాలుష్యరహిత వ్యవసాయ పద్ధతులు అనే బుక్లెట్ను అధికారులు విడుదల చేశారు. Programme coordinator doctor K Achyutaraju రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి చేసిన వ్యవసాయ పని నివేదికను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. సబ్జెక్ట్ మ్యాటర్ స్పెషలిస్టులు విభాగాల వారీగా వారి పరిశోధన పనిని సమర్పించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor P N Sivaprasad, S M S crop production సేద్య విభాగము. ఇక్కడ మనము అజోలా యూనిట్ దగ్గర ఉన్నాము. అజోలా అనేది నీటిలో తెలియాడుతున్న ఒక మొక్క. ఈ అజోలా అనేది మనకు పాడి పంటకి రెండిటికి బాగా ఉపయోగపడే ఒక మంచి ప్రకృతిలో లభించే వనరు అండి. ఈ అజోలా అనేది మనకు నీటిలో తేలియాడుతున్న ఒక మొక్క. ఇందులో అనాబినా అజోలా అనే ఒక బ్యాక్టీరియా అనేది ఆ మొక్క వే వ్యవస్థలో ఉంటుంది. దాన్ని ముఖ్యంగా మనకు గాలిలో అత్యధిక శాతం డెబ్బై ఎనిమిది శాతం ఉన్న నత్రజనిని స్థిరీకరించే స్వభావం కలది. ఈ అందుకే మనకు వరి పంటలో ఈ అజోలా అనేది మనం ఉపయోగిస్తే మనకు జీవన ఎరువుగా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ ఈ అజోలా వల్ల మొత్తం క కలుపు రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కొంచెం టైం అయిపోయిన అజోలా వయసు అయిపోయిన తర్వాత అది నేలలో కుళ్ళి సేంద్రియ పదార్థంగా కూడా అయ్యి అన్ని విధాలా మనకు నేల ఆరోగ్యం పెంపొందించుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అదే మనకు ఈ అజోలా ఉండడం వల్ల మనకు ఎవాపో ట్రాన్స్పిరేషన్ అంటే నీరు ఆవిరి కాకుండా కూడా మనకు ఒక ప్రొటెక్టివ్ లేయర్గా ఫామ్ అయిపోయి మన వరికి చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఈ అజోలా వాడడం వల్ల మనము సేంద్రియ వ్యవసాయ రైతులు, ప్రకృతి వ్యవసాయ రైతులు నేల ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడము, ఇండైరెక్ట్గా మనకు నత్రజని స్థిరీకరించి దిగుబడులు పెంపుకోవడానికి, అదేవిధంగా కలుపు నివారణకి ఉపయోగపడుతుంది. కాబట్టి సేంద్రియ వ్యవసాయ, ప్రకృతి వ్యవసాయ రైతులు అజోలాని విరివిగా వాడడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ అజోలా అనేది అగ్రికల్చర్తో పోలిస్తే పా పాడి సంపదకి చాలా ఉపయోగకరము. ఎందుకంటే ఇది మంచి అత్యధిక ప్రోటీన్లు ఉండడం వలన దీన్ని పశువుల దానాగా, కోళ్ల దానాగా, బాతుల దానాగా బాగా ఉపయోగపడుతుంది. మాంసకృతులు ఎక్కువగా ఉండడం వల్ల ఈ అజోలాని చాలా ఇష్టంగా మన కోళ్ళు తినడం జరుగుతుంది. ఇదే మనకు పాలిచ్చే ఆవులకి కానీ పెట్టడం వలన పాలలో మనకు ఫ్యాట్ కంటెంట్ పెరిగి రైతుకి నికర లాభం అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ అజోలా అనేది కోళ్ళకి ఇవ్వడం వలన మనకు కోడి గుడ్డు సైజు, ఫ్లెష్ అనేది మీట్ కంటెంట్ ఇంప్రూవ్మెంట్ అనేది మనము చూడడం జరుగుతుంది. ఈ ఇది దానాగా తయారు చేసుకోవడం చాలా సులభము. ఇది ఒకరు ఒక పిట్టులో తయారు చేసుకోవడానికి మనకు రెడీమేడ్గా శిల్పాలిన్ షీట్ అనేది కూడా అవైలబిలిటీలో ఉంటుంది. పన్నెండు ఫీటు లెంతు, నాలుగు ఫీటు వెడల్పు, మూడు ఫీటు డెప్త్ అనేది ఉంటుంది. ఒక పిట్లో నుంచి మనము ఒక వారానికి ఒక ఎనిమిది నుంచి పది కేజీల అజోలాని ఉత్పత్తి చేసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా మనకు మార్కెట్లో దానా ఒక కేజీ ఇరవై రూపాయలు ఉండేది, మనము ఒక కేజీ రెండు రూపాయలకే తయారు చేసుకోవడం వలన రైతుకి ఎంత one is to four benefit ratio కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అజోలాని పాడి రైతులు, అదేవిధంగా వ్యవసాయ రైతులు, ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు చేసుకుంటే అన్ని విధాల ఉపయోగకరంగా ఉంటుంది.